మాజీ ఐఎఫ్ఎస్లకు వారంలోగా పెన్షన్ చెల్లించండి క్యాట్. మాజీ ఐఎఫ్ఎస్ తేజ్ సింగ్ కర్దమ్కు వారంలోగా పెన్షన్ చెల్లించాలంటూ కేంద్ర పరిపాలనా ట్రిబ్యునల్ క్యాట్ ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేసింది. పెన్షన్ చెల్లింపులో వివరం విఫలమైతే తెలంగాణ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె రామకృష్ణారావు, ఏపీ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్లు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఈ నెల పద్దెనిమిదిన వ్యక్తిగతంగా హాజరు కావాల్సి ఉంటుందని తెలి ఆదేశించింది. విచారణ సందర్భంగా మాజీ ఐఎఫ్ఎస్ మనకి ఐఎఫ్ఎస్కు చెందిన రికార్డులు కనిపించలేదని, వేరే కేసులున్నాయంటూ వివిధ కారణాలు చెబుతూ రెండు వేల పదిహేను నుంచి కాలయాపన చేస్తుండటాన్ని క్యాట్ తప్పుపట్టింది. ఇకపై ఎలాంటి కారణాలను అనుమతించబోమని, వారంలోగా పెన్షన్ చెల్లించాలని, లేదంటే హాజరు కావాలని ఆదేశిస్తూ మనకి వీరికి సిఎస్లు ఎవరైతే ఉన్నారో వారికైతే మనకి క్యాట్ అయితే హెచ్చరికలు అయితే జారీ చేసిందనమాట. ఖచ్చితంగా ఉద్యోగులకైతే కష్టపడి పనిచేసిన ఉద్యోగులకైతే పెన్షన్ చెల్లించాల్సిందే అని చెప్పడం జరిగింది. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.